మరో breaking news చూస్తున్నాం. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణను వారం రోజులు కస్టడీకి కోరింది ఏసీబీ. ఏసీబీ కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు అధికారులు. బాలకృష్ణను విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని భావిస్తున్నారు. రేరాలో శివబాలకృష్ణ పాత్ర ఏ మేరకు ఉంటుందన్న అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఏజెంట్స్గా వ్యవహరించిన పలువురు చోటామోటా లీడర్లను గుర్తించే పనిలో పడ్డారు. మరోవైపు శివబాలకృష్ణ హయాంలో ఆమోదం పొందిన ఫైల్స్ పై ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. భూముల అక్రమాలపై సాంకేతిక కమిటీ ఏర్పాటు చేసి విచారణ జరిపించే యోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ప్రధానంగా వట్టి నాగులపల్లికి సంబంధించి పెద్ద ఎత్తున భూ వినియోగ మార్పిడిపై అధికారులు దృష్టి సారించారు. ఉత్తర్వులు వెలువడే సమయానికి హెచ్ఎండిఏ డైరెక్టర్గా శివబాలకృష్ణగా లేకపోయినప్పటికీ ఫైల్స్ ఆమోదంపై ఆయన పాత్రను ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది.